హాయ్ అండి, welcome back to our channel Sailu Talks. ఇవాళ అయితే breakfast కి ఎప్పుడు చేసుకునే ఇడ్లీ దోశ కాకుండా ఉప్మాలో కొంచెం వెరైటీగా upma bath అంటారు కదా, టమోటా బాత్ ఎలా అంటుంటామో అలాగే ఉప్మాతో upma bath అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి సింపుల్గా అయిపోవాలి, టేస్ట్ చాలా బాగుండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఈ ప్రిపరేషన్తో పాటు మీతో అయితే ఒక ఒక స్టోరీని షేర్ చేసుకుంటాను. అదేంటంటే, మన పైన ఉండే వాళ్ళు మన పైన మనం ఎంత విశ్వాసంగా వాళ్ళకున్నా కూడా, అంటే మనం ఏదైనా ఆఫీస్లో వర్క్ చేస్తుంటాం కదా, మన పైన హెడ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే మనం ఎంత విశ్వాసంగా పని చేసినా కూడా మన మీద అస్సలు వారికి కర్టసీ అనేది ఉండదు. ఏ సందర్భంలో తీసేయాలన్నా, ఏ ఏ పనైనా వాళ్ళు చేసిన తప్పును కూడా మన మీద తోసేయాలన్నా కూడా డెఫినెట్గా వాళ్ళైతే ముందుంటారు. దానికి ఎగ్జాంపుల్గా ఒక స్టోరీని అయితే చెప్తాను నేను మీకు. ఒక రాజు ఉంటాడు. ఆ రాజు ఒక పాలసీని అయితే అక్కడ ఇంక్లూడ్ చేస్తారు. అదేంటంటే, ఇప్పుడు ఏ మంత్రి అయినా తప్పు చేసినా కుక్కలకి ఆహారంగా బలి ఇవ్వాలి అనేసి అనుకుంటుంటాడు. అప్పుడు పది పది మంది మంత్రులు ఉంటాడు ఆ రాజు దగ్గర. ఒక మంత్రి అంటే ఎవరైనా తప్పు సలహా చెప్పినా, తనకి నచ్చని పని చేసినా, దాని తర్వాత ఎటువంటి మిస్టేక్ చేసినా అప్పటికి ఆ మంత్రి అనేది ఆ కుక్కలకి ఆహారంగా అయిపోవాలనేది రాజు పెట్టిన నియమం. కాబట్టి ఒకరోజు ఒక మంత్రి వస్తాడు. వచ్చి ఏదో ఒక నియమం అయితే చెప్తుంటాడు. అది రాజుకు అస్సలు నచ్చదు. నువ్వు చాలా మిస్టేక్ చేసావు, అసలు ఇదేమి అంత ఇది లేదనేసి అంటే, అప్పుడు ఆ మంత్రి అంటాడు, క్షమించండి రాజా, నాది మిస్టేక్ అయిపోయింది, నన్ను ఈ పూటకైతే కుక్కలకు ఆహారంగా వేయకండి, ఎందుకంటే నేను మీ దగ్గర పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను కదా, ఆ ఆ విశ్వాసంతో అయినా నన్ను ఒక టెన్ డేస్ ఈ శిక్ష నుంచి కొంచెం పక్కకు పెట్టండి, డెఫినెట్గా మళ్ళీ టెన్ డేస్ తర్వాత మీ శిక్షనైతే అమలు చేయండి అంటాడు ఆ మంత్రి. అప్పుడు రాజు కొంచెం ఆలోచిస్తాడు, అవును కదా, టెన్ ఇయర్స్ అయితే పనిచేశాడు, మనం ఇతన్ని కొంచెం ఎక్స్క్యూజ్ చేద్దాము, నెక్స్ట్ టెన్ డేస్ తర్వాత ఈ అమలు అయితే చేద్దాం ఈ శిక్షని అనుకుంటాడు. అప్పుడు ఇంకెలాగోలా ఆ రాజు అయితే ఒప్పుకుంటాడు. ఆ మంత్రి ఏం చేస్తాడు, కుక్కల్ని పెంచే కాప ఆ కుక్కల్ని ఆహారం వేయడం అవన్నీ చేస్తుంటారు కదా, కుక్కలు చూసుకునే అతని దగ్గరికి వెళ్తాడు. ఈ టెన్ డేస్ నేను వీటిని చూసుకుంటాను, వీటి క్షేమాలు కానీ వీటికి ఫుడ్ కానీ ఏదైనా నేనే చేస్తాను, నువ్వు పక్కకి వెళ్ళిపో అంటాడు. అప్పుడు ఇంకా ఇంకా తప్పక రాజు చెప్తాడు, ఓకే ఇతను చూసుకుంటాడు అనేసి అంటే అతను కూడా పక్కకి వెళ్ళిపోతాడు. అప్పుడు మంత్రి ఆ కుక్కల్ని టెన్ డేస్ చూసుకుంటాడు. అంటే వాటికి స్నానం చేయించడం, వాటికి ఫుడ్ని సరఫరా చేయడం, నెక్స్ట్ వాటికి కావాల్సినటువంటి నేసరి ఉన్న పనులన్నీ ఈ మంత్రి ఆ టెన్ డేస్ చూసుకుంటాడు. ఇంకా టెన్ డేస్ అయిన తర్వాత రోజు రానే వచ్చింది. అప్పుడు రాజు ఆ కుక్కలకి ఆహారంగా వెళ్ళాలి కదా, ఆ మంత్రిని తీసుకువచ్చి ఆ కుక్కల బోన్లు అయితే వేస్తాడు. వేస్తే అప్పుడు కుక్కలు ఒక పని చేస్తాయి. అవన్నీ చూసి రాజు కానీ ఇంకా ఇతరులు ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు, అదేంటి కుక్కలు ఇలా చేస్తున్నాయనేసి. అందరికీ తెలుసు కదా కుక్కలు ఏం చేస్తుంటాయి, ఆ మంత్రి పాదాలు నాకడం అంటే కొంచెం మంత్రితో ఆడుకుంటున్నాయి కుక్కలు అనేది. అంటే ఆ టెన్ డేస్ మంత్రి చేసిన సేవకి కుక్కలు అనేది విశ్వాసం చూపిస్తున్నాయి. అస్సలు అతను ఏం చేయకుండా ఇంకా అతనితో బాగా ఆడుకుంటున్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? అప్పుడు ఆ రాజు ఒక తప్పును తెలుసుకుంటాడు. పది రోజులు వాటికి చేసిన సేవకే అవంతా విశ్వాసం చూపిస్తున్నాయి కదా రాజా, నేను మీ దగ్గర పది సంవత్సరాలు పనిచేశాను, ఒక చిన్న తప్పును కూడా క్షమించలేక నన్ను మీరు కుక్కలకు ఆహారంగా వేసేద్దారనుకున్నారు, ఇది ఎంతవరకు న్యాయం అని అడిగితే అప్పుడు రాజు ఏమంటాడు? మామూలుగా ఉన్న వాళ్ళైతే ఏమంటారు, అవును కదా నేను చేసిన తప్పే, ఇంకా నేనైతే ఎక్స్క్యూజ్ చేసేస్తున్నాను, అసలు ఈ శిక్ష అనేది ఉండదని చెప్తారు. అతను కూడా అదే చెప్తాడు రాజు, సరే ఇప్పటికైతే నీ తప్పునైతే క్షమించేస్తాను నేను, నువ్వు చెప్పింది నాకు బాగా అర్థమైంది, నేను చేసిన తప్పే అనేసి అప్పటికి ఒప్పుకొని నెక్స్ట్ ఏం చేస్తాడు, ఈ కుక్కలకు బదులు తోడేళ్ళను పెట్టండి ఈ ప్లేస్లో అంటాడు. అంటే అతను కమాండ్ చేస్తుంటాడు. ఆ కమాండింగ్ ప్లేస్లో ఉన్న ఎవరైనా వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకోరు అప్పటికప్పుడు. ఒప్పుకున్నా మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తారు, వాళ్ళ స్వభావం వాళ్ళకు ఉండిపోతుంది కదా, అందుకే అక్కడ కుక్కల ప్లేస్లో తోడేళ్ళని పెట్టమంటాడు. తోడేళ్ళకి ఎప్పటికీ విశ్వాసం రాదు కాబట్టి ఇది ఇక్కడ దీన్ని బట్టి అందరికీ అర్థమవుతుంది, మన మేనేజ్ మనం ఎవరి కిందైనా పని చేస్తే వాళ్ళ స్వభావం అనేది ఎప్పటికీ మారదు, అప్పటికప్పటికి మారినా కూడా. ఎలా ఉంది స్టోరీ? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉప్మా కూడా కంప్లీట్ అయిపోయింది.